నమస్తే అండి, My Farming My Passion daily market updates కు స్వాగతం. వీడియో చూసిన వెంటనే ఒక లైక్ చేయండి.
నమస్కారం రైతు సోదరులారా, మీరు చూస్తున్నారు My Farming My Passion channel. ఈరోజు తేదీ జనవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఆరు. ఇప్పుడు Warangal మిర్చి మార్కెట్ అప్డేట్. Warangal మార్కెట్లో ఏసీ రకాల రాకలు మొత్తం రెండు వేల బస్తాలు. తేజ పదిహేను వేల ఐదు వందల నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు, మీడియం పదమూడు వేల ఐదు వందలు, త్రీ ఫార్టీ వన్ బెస్ట్ పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందలు, మీడియం పదిహేడు వేలు, వండర్ హాట్ పంతొమ్మిది వేల నుంచి పంతొమ్మిది వేల రెండు వందలు, మీడియం పదిహేడు వేలు, దీపికా బెస్ట్ పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, మీడియం పదిహేను వేలు, టమాటో పదిహేను వేల నుంచి ముప్పై మూడు వేలు. ఇప్పుడు Warangal కొత్త రకాల అప్డేట్. కొత్త రకాల రాకలు మొత్తం ఐదు వేల బస్తాలు. తేజ బెస్ట్ పదహారు వేల రెండు వందల నుంచి పదహారు వేల మూడు వందలు, మీడియం పదిహేను వేలు, త్రీ ఫార్టీ వన్ బెస్ట్ ఇరవై ఒక్క వేల నుంచి ఇరవై రెండు వేలు, మీడియం పంతొమ్మిది వేలు, వండర్ హాట్ పద్దెనిమిది వేల నుంచి ఇరవై వేల ఐదు వందలు. మొత్తంగా Warangal మార్కెట్లో మార్కెట్ స్పీడ్ బాగుంది, మంచి అమ్మకాలు నమోదయ్యాయి. ఇప్పుడు Hyderabad మిర్చి మార్కెట్ అప్డేట్. కర్నూలు గద్వాల లైన్ నుంచి కొత్త రాకలు మొత్తం ఐదు వేల బస్తాలు. తేజ పదమూడు వేల నుంచి పదహారు వేలు, సూపర్ టెన్ పదహారు వేల నుంచి పదిహేడు వేలు, ఆర్మోర్ పన్నెండు వేల నుంచి పదిహేను వేల ఎనిమిది వందలు, టూ సెవెంటీ త్రీ పదిహేను వేల నుంచి ఇరవై వేలు, సి ఫైవ్ పదహారు వేల నుంచి ఇరవై ఒక్క వేలు, త్రీ ఫార్టీ వన్ పదిహేను వేల నుండి ఇరవై వేలు, బెస్ట్ ఇరవై ఒక్క వేలు, డీడీ పద్నాలుగు వేల నుంచి ఇరవై ఒక్క వేలు, టూ జీరో ఫోర్ త్రీ పద్దెనిమిది వేల ఐదు వందల నుండి ఇరవై వేల ఐదు వందలు, బెస్ట్ ఇరవై ఐదు వేలు, సింగెంటా పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు, తేజ ఫట్కీ ఎనిమిది వేల నుండి తొమ్మిది వేల ఐదు వందలు, బెస్ట్ పదివేలు, ఫట్కీ ఏడు వేల నుంచి తొమ్మిది వేలు. మొత్తంగా చూస్తే క్వాలిటీ మరియు తేమ ఆధారంగా మంచి అమ్మకాలు నమోదయ్యాయి. ఇదే ఈరోజు my farming my passion మిర్చి మార్కెట్ అప్డేట్. రైతులకు ఉపయోగపడే ఇలాంటి రోజువారీ మార్కెట్ సమాచారం కోసం my farming my passion ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు రైతు సోదరులారా.